హాయ్ అండి, అందరికీ హ్యాపీ దీపావళి. చూస్తున్నారు కదా, మా కొడుకు ఈ కొనే వరకు నా ప్రాణాలు తీసేశాడండి. యాక్చువల్లీ చెప్పాలంటే పెద్ద పెద్ద బాంబులండి ఇది. దీపావళికి మనం పిల్లలకి పెద్ద పెద్ద బాంబులు ఇచ్చి వాళ్ళ చేతులు వాళ్ళ కాళ్ళు కాల్చుకొని మనం ఆసుపత్రి చుట్టూ తిరిగి వేస్ట్ పైసలు. నా మాట నీగో చూస్తున్నారు కదా ఈ గన్ను. ఈ గన్ను చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎలాగ యూజ్ అవుతుందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇగో జస్ట్ ఇక్కడ లాక్ ఉంటుంది. జస్ట్ ఈ లాక్ నొక్కి దీన్ని ఇట్లా నొక్కి, ఈ అగ్గిపెట్టి తెలుసు కదా, మనం డైలీ ఇంట్లోని మనం పొయ్యికి దానికి యూజ్ చేస్తుంటాం. ఈ అగ్గిపుల్ల చూస్తున్నా కదా, ఈ అగ్గిపుల్లని ఇంకో ఇక్కడ ఒక హోల్ ఉంటుంది. ఇక్కడ ఈ హోల్ లోపలికి ఇగో ఇట్లా ఇట్లా లోపలికి చూస్తున్నా కదా, ఇగో ఇట్లా లోపల కానీ ఇట్లా లాక్ చేసి చూస్తున్నారు కదా, దీపావళి సౌండ్ వచ్చినట్టు వచ్చింది కదా. పిల్లలు ఎవరైనా బాంబులు కొనమంటే ఇలాంటి గన్న ఒకటి తెచ్చి ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళకి ఏ పాములు ఉండదు, ఏ బాధ ఉండదు, హ్యాపీగా దీపావళి చేసుకుంటారు. మనకు కూడా సేఫ్టీ ఉంటుంది, పిల్లలకు కూడా సేఫ్టీ ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఈ గన్ను జస్ట్ నేను 100 రూపీస్ కొన్నానండి. మన కోటీలోకి వెళ్తే ఇలాంటి గన్నులు చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇలాంటి గన్ను చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా సరే పిల్లలకి ఏదైనా ఇద్దామంటే ఇలాంటి కాకుండా ఇలాంటి గన్ను కొనివ్వండి మంచిగా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు కదా. ఈ వీడియో ఎవరు పంపించాలో తెలుసు కదా. ఎవరైతే పిల్లలు బాంబులు టపాకీలు అవి కొనండి అని ఏడుస్తారో వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.